అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు మా మనవరాలను అడిగాను, సంగీతం నేర్చుకుంటున్నది తను. మా మనవరాలను ఒక పాట పాడమ్మా అంటే పాడతానని అంది. ఇప్పుడు పాడటానికి వచ్చింది. మా మనవరాలు కనిపించదు కానీ పాట వినిపిస్తుంది, వినండి. ఏమ్మా పాడతావా దిశ?
స్వరం, సాహిత్యం.
రెండు రెండు వస్తుందా? రెండు పాడు. స్వరం, సాహిత్యం రెండును.
సరి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స స రి గ ప మ గ ప ద రి స ని ద ప మ గ రి గ ప ద రి స స స గ గ గ రి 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 ప ప ప మ గ గ రి స స రి స ని ద స రి గ గ గ రి గ ప ప ప ప ప ద ప స స స స గ రి స ని ని ద ప ప ద ప మ గ గ రి రి ప మ గ రి స రి గ స రి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స ప ప ప రి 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 గ ప మ గ గ గ ప మ గ మ గ రి స రి గ రి స స రి స ని ద స మ గ రి గ ప ద ప ద రి స రి స ని ద ప మ గ రి స రి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స ప మ గ రి గ ద మ గ రి గ ప మ గ రి గ ప ప ప గ రి స ని ద రి రి స ని ద స రి స ని ద స స స గ రి స రి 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 స ని the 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 ప మ గ గ గ గ స రి గ ద ప రి స రి గ స గ రి స ని ద ప మ గ రి స రి గ స రి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ని ద స ప ద ప మ గ రి స రి స ని ద స ప ద ప మ గ రి స రి స ని ద స.
సాహిత్యం.
నాకు కోల్డ్ ఉంది ఎప్పుడు, సో సింగింగ్.
పర్వాలేదులే, చాలా ఉంది కోల్డ్ కదా. ఎలా వస్తే అలాగా. హై పిచ్లోకి వెళ్తే కష్టమైతే అప్పుడు ఆపేద్దు కానీ.
నా అందుకని శృతి లో చేసుకున్నాను.
ఓకేనా? లో చేసుకో.
రవేణు గోపాల రాజిత సద్గుణ జయశీల సారసాక్ష నేరమేమి మారు the కోవ్రలేర గ ప ద రి స స స గ గ గ రి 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 ప ప ప మ గ గ రి స స రి స ని ద స. వేణుగోపాల రాజిత సద్గుణ జయశీల నందగోపాల నేనెందు పోజాల నీ విందురార సదముల మదితో ముదముల రగన కెదురుగ గతియరవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల పలుమారులు గరవమున నిన్ పిలచిన పలుకవు అలుగకురా కరివరద మరి మరి నా అదరముగ్రో లొరకని కరముగరారవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల రానగదర రామురహర రా పవహర రావేరా ఈ మగువను ఈ లలనను ఈ సొగసిని చేకోరా కోరికలింపొందా తెందను నీ అందే చేరెను నింజిందా మరువకురా కరములచే మరి మరి నేను శరణెదరవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల రాజిత సద్గుణ జయశీల రాజిత సద్గుణ జయశీల.
Good job, good job Disha. చాలా చాలా బాగుంది. నాకు రాదు కదా సంగీతం. మా మనోరాలు నేర్చుకుంటున్నా కూడాను నేనేమి నేర్చుకోలేదు. నాకు ఇంకా వచ్చింది.
నీ గురించి నేర్చుకున్నాను.
నా గురించి నేర్చుకుందంట. నాకు హ్యాపీ హ్యాపీ క్రియేట్ చేయటానికి కదా. చిన్నప్పటి
నీకు హ్యాపీ, నువ్వు నాకు మ్యూజిక్ ఇంట్రడ్యూస్ చేసుకున్నావు. సో అందుకు వాలి.
వాలి వచ్చేసావా?
వాలీకి మ్యూజిక్ ఇష్టం కదా.
వచ్చేసాడు అందుకని. వాలి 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 వాలి. చిన్నప్పటి నుంచినండి మేము ఇక్కడే ఉంటున్నాము. తనకి థర్డ్ ఇయర్ నుంచి, అంటే 2016, తను 13లో పుట్టింది మా మనవరాలు. ఇంకా నేను నాకు ఇలాగ వచ్చినాయి అన్నీ పాడుకోవటం, ముందు దేవుడి దగ్గర అన్నీ శ్లోకాలు, చిన్న చిన్న శ్లోకాలన్నీ పాడుకోవటంతో అట్లాగా అలవాటైపోయింది. పూజలు ఇంకా ఇట్లాగా ఓం ప్రాణాయ స్వహ, ఓం అపానాయ స్వహ, ఓం యానాయ స్వహ నైవేద్యం పెట్టేసేయటం అంత అలాగా అన్నీ నేర్చేసుకుందనమాట. బాగా 3 ఏళ్ళప్పుడే నోటికి సరిగ్గా రాకపోయినా కూడా అట్లాగే నాది లిప్స్ మూమెంట్ చూసి ఎలా నేర్చుకున్నావు అమ్మ నాది?
నువ్వు నేను నీ లిప్స్ చూసుకుని నేను నేర్చుకున్నాను.
గట్టిగా చెప్పు.
నీ లిప్స్ చూసుకుని
చూసి
చూసి నేను నేర్చుకున్నాను.
నీది ఫస్ట్ది ఏంటంటే నాకు గుర్తుండి అది విభూతి శ్లోకమా? పరమం
పవిత్రం భావ విభూతం పరమం విచిత్రం లీలా విభూతం పరమాదిస్తామోక్షప్రదాతం బాబా విభూతం ఇదమాశ్రయామి.
మర్చిపోయింది. విభూతింకి విభూతం అంటుంది. ఇప్పుడు మానేసింది అన్నీ. ఇప్పుడు మ్యూజిక్ నేర్చుకుంటున్నది కదా, అందుకని అవే వాళ్ళ టీచర్ చెప్పినవన్నీ. నేను ఒకటి నేర్చుకున్నాను కదా, నీది? శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం భక్తాళి పోషకం భవసుతం వినాయకం ముక్తి ముక్తి ప్రద భూషితంగం రక్తపదంబుజ భావయామి. శక్తి సఖి నువ్వు స్వరం పాడు.
గ గ గ మ గ రి స రి స ని స రి ని స రి గ స గ గ గ మ గ రి స రి స రి గ మ గ రి గ స ప స ని స రి ని ప స గ రి రి గ రి ని ప స గ రి ప ద ప మ ప మ గ మ గ రి స రి స ని స ని ప ద ని స.
శక్తి సహిత గణపతిం సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం భక్తాళి పోషకం భవసుతం వినాయకం ముక్తి ముక్తి ప్రద భూషితంగం రక్తపదంబుజ భావయామి.
శంకరాది
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Good Disha, good job, good job, good job, good job. <laughs> ఇవాళ నా దగ్గరకు వచ్చింది మా మనవరాలు తీరుబడిగాను. ఎప్పుడో అంది పాడతానని తను నేర్చుకుంటుందన్నమాట ఇప్పుడు. అదేంటి గీతం అమ్ముతుందమ్మా? వర్ణమా?
వర్ణం.
వర్ణం కదా. రారవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల నేను ఉత్తినే నోటికి పాడుకునేదాన్ని ఎప్పుడో ఒకానొకప్పుడు. ఇప్పుడు అసలు మొత్తం వర్డ్సే మర్చిపోయాను, గుర్తులేదు. ఇప్పుడు మా మనవరాలు అది నేర్చుకుంటున్నది అనమాట సంగీతం క్లాసులోను. అందుకని పాడతావా అమ్మా అని ఎప్పటి నుంచో అడుగుతున్నాను, పాడతాను పాడతాను అంటుంది. ఆఖరికి ఇప్పుడు మా ఇద్దరికి టైం పాస్ అనమాట. ఇప్పుడు ఎంతైంది ఈవినింగ్? ఇవాళ జూన్ లాస్ట్ డే కదా, last day of June 30th. మా మనవరాలికి, మా మనవరాలి పేరు దిశ. తనకిప్పుడు 12 ఇయర్స్, 6th అయిపోయింది కదా, 6th అయిపోయి 7thలోకి వచ్చింది. 4 డేస్ అయింది హాలిడేస్ స్టార్ట్ చేసి. ఇంకా హాలిడేస్లో అన్ని యాక్టివిటీస్ వెళ్తుంది. బిజీ బిజీ. ఇప్పుడు దొరికింది, ఇప్పుడు దొరికింది. <laughs> Thank you, thank you to you all my dear friends. Thank you so much for watching all of my videos. Just for fun ఇది ఈ వీడియో.